గుంటూరు జిల్లాలోని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ డీఆర్ఓ కాజావలిని కలిసి వినతి పత్రం సమర్పించిన వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నేతలు. ఈ మేరకు జిల్లా అధ్యక్షులు సిహెచ్ వినోద్ కుమార్ మాట్లాడారు. గుంటూరు జిల్లాలో సంక్షోభంలో సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయని తెలిపారు. విద్యార్థులకి పౌష్టికాహారం లేదని, పెట్టడం లేదని, సరిగ్గా ఉడకని భోజనం పెడుతున్నారని, మరుగుదొడ్లకి తలుపులు లేవని చెప్పారు. వర్షం పడితే పెచ్చులు ఊడిపడే గదుల్లో విద్యార్థులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నిద్రిస్తున్నారని తెలియజేశారు. తక్షణమే ప్రభుత్వం సంక్షేమ హాస్టల్స్ పై కమిటీని నియమించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కాని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
బీసీ హాస్టల్ సార్.
ఉమ్.
అవన్నీ స్లాబ్స్ కోసం మీరు తీసుకొని వచ్చాము.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా సార్, ఇరవై తొమ్మిది మంది పిల్లలు దీంట్లో ఒక రోజు పడుకుంటున్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఎలుకలు పడు ఇక్కడ పెద పెదనందిపాడులో నియోజకవర్గం సార్ అది.
ఎక్కడండి?
ఇరవై తొమ్మిది మంది పిల్లలు పడుకుని ఎలుకలు పడుతున్నాయని చెప్పి ఏడుస్తున్నారు సార్ పిల్లలు.
Social welfare hostel
అవును సార్. ఇవన్నీ ఫస్ట్ వదిలేస్తున్నాను
రిపోర్ట్ లాగా తయారు చేసి మనం గవర్నమెంట్ పంపిస్తాం.
సార్.
సరే, ఓకే, రైట్ రైట్ అండి, నేను చెప్తాను డెఫినెట్లీ.
మీరు కొద్ది శ్రద్ధతో మీరు దగ్గర కాపాడుతాను ఓకే సార్.
మీరు సైన్ పెట్టాలి.
మీకు సంతోషం సార్.
అసలు ఆ వాటర్తో స్నానం చేస్తే ఎలర్జీ ఊరికనే అటాక్ అయిపోద్ది సార్.
ఆ వాటర్ ఎలా ఉందంటే సార్, ఆ పాచి పట్టిపోయి దాంట్లోనే వాటర్.
అదే అదే సరే చెప్పాను, డిప్యూటీ డైరెక్టర్ చెప్పాను.
నడవటానికి కూడా ఇబ్బంది అయిపోయింది సార్ మీద.
చిన్న కొంచెం కాదు, టూ మచ్గా. అసలు పెనాయిల్ లేదు, బ్లీచింగ్ అన్న వేయాలి కదా.
సార్, మీరు ఒకసారి విజిటింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డీడీ గారు, ఇప్పుడే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కనీస వసతులు లేవు, అదేవిధంగా అక్కడ ఉన్న స్టాఫ్ కూడా సరిగ్గా అటెండ్ అవ్వట్లేదు అనే దాని మీద రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ,